Madireddy Srinivasa Reddy గారు, తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో ఈరోజు ఉదయం హైదరాబాద్లో మీ పార్టీ నేత మాజీ ఎంపీ నందిగం సురేష్ అదుపులోకి తీసుకున్నారు.
నమస్కారం
అలాగే మన డిబేట్ ప్రారంభానికి కరెక్ట్గా 1 అవర్ ముందు మీ పార్టీకి చెందిన కీలక నేత ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. అలాగే మరో ఇద్దరు ముగ్గురు కోసం గాలింపు కూడా కొనసాగుతోంది. అరెస్టులపై మీ స్పందన ఏంటి సార్?
సతీష్ గారు, ముందుగా మీకు 10TV వీక్షకులకు, తోటి ప్యానలిస్టు శ్రీనివాస్ చౌదరి గారికి శుభ సాయంత్రం అండి.
గుడ్ ఈవినింగ్ అండి.
అంతకన్నా ముందుగా విద్యార్థుల ఎదుగుదలనే గురుదక్షిణగా భావించేటటువంటి మహానుభావులైనటువంటి గురువులందరికీ కూడా గురు పూజోత్సవ శుభాకాంక్షలు అండి.
మీకు ఇది గుడ్ ఈవినింగేనా సార్?
ఇకపోతే ఈ అరెస్టులు వీటితోటి ప్రతిపక్షం లేకుండా చేయాలని, ప్రతిపక్షాన్ని భయపెట్టాలని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మొదలే ఒక రకమైనటువంటి అరాచకాన్ని, విధ్వంసాన్ని మొదలుపెట్టింది. ప్రజలెవరు బయటకు రాకుండా, వాళ్ళని పథకాలు అమలు చేయలేదేంటని అడిగేదానికి ఎవరు కూడా ధైర్యం లేకుండా, వాళ్ళని బాగా చిత్రహింసలు పెట్టే విధంగా చాలా మానభంగాలు అయితేనేమి, అత్యాచారాలు అయితేనేమి, హత్యలు అయితేనేమి, రక్తపాతాన్ని సృష్టించారు. ఇక అది దాంతో కూడా తృప్తి చెందనటువంటి వీళ్ళు ఇలాంటి నందిగం సురేష్ గారు లేదా మా నాయకుడు లేళ్ల అప్పిరెడ్డి గారు ఇలాంటి వాళ్ళని కూడా అరెస్ట్ చేసి మాలాంటి వాళ్ళని బెంబేలెత్తించాలని వాళ్ళ ఆలోచన అయి ఉంటుంది. ఇటువంటి ఇప్పుడు చట్టము ఆ సమస్యకు కారణం ఎవరండి? ఆ సమస్యకు కారణం పట్టాభి. పట్టాభి నోటి వెంట నుంచి ఆ మాట రాకుండా కంట్రోల్ చేయవలసింది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు. పట్టాభి నోటి వెంట ఒక బూతు మాటను ఉచ్చరిస్తే ఆహా ఓహో అంటూ కీర్తిస్తూ పట్టాభికి జై జయలు కొడుతూ పలికి ఉన్నటువంటి నడిచినటువంటి వ్యవస్థలో ఈ రోజున నేనేమంటున్నానంటే వ్యవస్థలు గట్టిగా ఉండాలి. అంతేగాని ఏ పార్టీ ప్రభుత్వం వస్తే ఆ పార్టీ ప్రభుత్వానికి హుజూర్ అంటూ పనిచేసేటటువంటి ఈ వ్యవస్థలు ఉన్నంతకాలం
అంటే మాదిరెడ్డి గారు ఓకే, పట్టాభిరామ్ మాట్లాడారు, మీరు దాన్ని ఖండించవచ్చు, లేదంటే దాన్ని ఏ రీతిలో ఏ ప్లాట్ఫామ్లోనైనా మీరు క్వశ్చన్ చేయొచ్చు. కానీ ఆఫీసులపై దాడి చేయటాన్ని సమర్థించుకుంటారా? అసలు టీడీపీ ఆఫీసుపై దాడికి మీ పార్టీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి అలాగే మాజీ ఎంపీ నందిగాం సురేష్కి అసలు సంబంధమే లేదా?
ఆఫీసులపై దాడి చేసుకోవడాన్ని 100% ఏమంటే ఆఫీసులపై దాడి చేయటానికి కలిగినటువంటి పరిస్థితుల గురించి ఎందుకు ఆలోచించరంటున్నా నేను. అప్పిరెడ్డి గారికి నందిగం సురేష్ ఇలాంటి వాళ్ళకి ఏమి సంబంధం ఉంటుంది అంటున్నాను నేను. ఆవేశంలో వెళ్ళినటువంటి కార్యకర్తల్ని అరెస్ట్ చేశారు. అది చాలదన్నట్టుగా నాయకుల మీద కూడా పడటం అనేది కేవలం భయభ్రాంతులకు గురి చేయటం కోసం, ప్రతిపక్షం అనేది లేకుండా చేయటం కోసం చేస్తా ఉన్నారు. పాలన నుంచి పాలన ప్రశ్నల నుంచి పక్కదారి. ఇప్పుడు విజయవాడ జలవాడగా మారటానికి, విజయవాడ విలవిలలాడిపోవటానికి కారణం చంద్రబాబు నాయుడు గారు ముందు చూపు లేకుండా అక్కడ 8,50,000 క్యూసెక్కులు నీరు వచ్చిన వెంటనే డౌన్ కి రిలీజ్ చేయాలండి.
ఓకే
రిలీజ్ చేయకుండా 11,85,000 క్యూసెక్కులు నీరు అక్కడ స్టోరేజ్ అయ్యేంత వరకు కూడా కళ్ళు మూసుకొని ఉండి ఏది ఈ అధికారుల చేత ఈ జల సంబంధించినటువంటి అధికారులందరూ కూడా చంద్రబాబు భజన, ఉప ముఖ్యమంత్రి భజనలు చేసుకుంటా, జగన్మోహన్ రెడ్డి గారు తిట్టుకుంటా అక్కడికి వచ్చేసరికి
ఓకే రైట్. మాదిరెడ్డి గారు, వరదలపైన మనం ఆల్రెడీ మాట్లాడుతున్నాం కూడా.
అదిగా సార్, ఇప్పుడు వీటిని డైవర్ట్ చేయటం కోసం ఈ సమస్యల నుంచి ప్రజలు ప్రశ్నిస్తుంటే, ప్రజలు హాహాకారాలు చేస్తుంటే, పదుల సంఖ్యలో మరణాలు జరిగితే వీటి ప్రశ్నలు ఎదుర్కోవటం కోసం, తప్పించుకోవటం కోసం ఈ అరెస్టులు చేస్తున్నారంటున్నాను నేను.
ఓకే రైట్ రైట్, నేను అదే అడుగుతున్నాను సార్. మాదిరెడ్డి గారు, శ్రీనివాస్ చౌదరి గారు, వరదల విషయంలో ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడానికే అరెస్టులను ఎన్నుకున్నారు, అరెస్టులను ఎంచుకున్నారు అంటున్నారు మాదిరెడ్డి గారు.
అదేనండి నేను చెప్పేది. అది
శ్రీనివాస్ చౌదరి గారు ఆడియో ఆన్ చేయండి సార్, మ్యూట్లో ఉంది. హలో సార్, మీ ఆడియో రావట్లేదు సార్ శ్రీనివాస్ చౌదరి గారు.
ఒకసారి చెక్ చేయండి
హలో రైట్, శ్రీనివాస్ చౌదరి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఆల్రెడీ నందిగాం సురేష్కు 14 రోజులు రిమాండ్ విధించింది కోర్టు ఒకటి. రెండోది, మీ పార్టీకి చెందిన మరో నేత మాజీ మంత్రి జోగి రమేష్ కూడా అజ్ఞాతంలో ఉన్నారు చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడి కేసులో. అలాగే దేవినేని అవినాష్, అలాగే వల్లభనేని వంశీ, వీళ్ళందరూ కూడా అజ్ఞాతంలో ఉన్నారు.
సార్. ఇలాంటి అరాచకమైనటువంటి పరిపాలనకి
తప్పు చేయలేనప్పుడు అందుబాటులో ఉండడంలో తప్పే ఉంది.
అజ్ఞాతంలో ఉన్నారనేటటువంటి మాటని మీడియా ప్రచారం చేయడం, అజ్ఞాతంలో ఉంటే అప్పిరెడ్డిని ఎలా తీసుకొచ్చారండి? అజ్ఞాతంలో ఉంటే అప్పిరెడ్డి వ్యక్తిగత పని మీద హైదరాబాద్ వెళ్ళారు.
బెంగళూరులో అరెస్ట్ చేశారు సార్, లేళ్ళ అప్పిరెడ్డిని బెంగళూరులో అరెస్ట్ చేశారు, నందిగాం సురేష్ని హైదరాబాద్లో అరెస్ట్ చేశారు.
అది కాదు సార్, అప్పిరెడ్డి గారు వ్యక్తిగత పని మీద హైదరాబాద్ వెళ్ళారు. హైదరాబాద్ నుంచి హుటాహుటిన బెంగళూరు నుంచి ఒక పిలుపు వస్తే అక్కడికి వెళ్ళారు. అంటే అంత ట్రాన్స్పరెంట్ గానే ఉంది కదా.
Transparent గానే ఉంది కదా. వీళ్ళకి ఎవరు దడిచి పారిపోయేటటువంటి పరిస్థితి ఏం లేదు. వీళ్ళు హైక్ కోసం వీళ్ళు ప్రచారం చేసుకోవటమే కానీ పోలీసు బృందాలు తిరుగుతా ఉన్నాయి.
ఓకే, ట్రాన్స్పరెంట్ గారు ఉందంటున్నారు. మరి జోగి రమేష్ ఎక్కడా, దేవినేని అవినాష్ ఎక్కడా, వల్లభనేని వంశీ ఎక్కడా?
ఇవన్నీ
సమాధానం ఉందా మీ దగ్గర?
ఎక్కడా ఎక్కడా అని అనాల్సిన అవసరమే లేదు సార్. వాళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటారు. వీళ్ళందరూ కూడా ఇదేంటంటే ఒక భయభ్రాంతులకు గురి చేయటం కోసం, ఒక వాతావరణాన్ని సృష్టించడం కోసం, ప్రజల్లో ఒక రకమైనటువంటి అలజడిని రేకెత్తించడం కోసం వీళ్ళు క్రియేట్ చేసేటటువంటి వార్తలే తప్ప వాళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నారు. అంతా కూడా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. ఈ ప్రభుత్వానికి దడిచి పారిపోయేటటువంటి పిరికి వాళ్ళు ఎవరు కూడా లేరు. ఎందుకంటే ఎలాంటి చర్యల వల్ల సాధించేదేమి ఉండదు. ప్రజాస్వామ్యంలో ఈ జరిగే పనులు కాదు ఇవన్నీ కూడా. ఈ రకంగా బెదరగొట్టేసి ప్రతిపక్షం లేకుండా చేద్దామనేటటువంటి అధికార పార్టీ కుట్రని ప్రజలే తిప్పికొడతారు. మాదా కూడా అవసరంలా, ప్రజలే వాళ్ళు ఇప్పటికే ఎందుకు నెత్తిన పెట్టుకున్నావు బాబు ఈ ప్రభుత్వాన్ని, ఎందుకు తీసుకొచ్చి పెట్టుకున్నావురా బాబు, చక్కగా పాలిచ్చేటటువంటి ఆవును కాదని ఈ దున్నపోతుని తీసుకొచ్చి మీద పెట్టుకున్నామేంటి అనేటటువంటి పరిస్థితుల్లోకి ప్రజలు వచ్చేసారు.
ఓకే ఓకే ఓకే, అలాంటి పదాలు వద్దు.
ఇప్పటికే
అంటే మాదిరెడ్డి గారు ఓకే ఓకే, అదే
వచ్చేసారు సార్, ప్రజలు వచ్చేసారు. ప్రభుత్వాన్ని నేనంటున్నా, దున్నపోతు ప్రభుత్వం అనే అంటున్నా.
హైకోర్టు కూడా ముందస్తు బెయిల్ నిరాకరించింది, మీరు నిన్న చూశారు. ఇప్పుడు వేరే ఆప్షన్ కూడా లేదు, ఆధారాలు ఉన్నాయని పోలీసులు చెప్తున్నారు.
ఇవన్నీ మామూలే సార్. ఇప్పుడు ఆ నందిగం సురేష్ గారిని పరామర్శించడానికి, నందిగం సురేష్ గారిని
ఇద్దరిని అరెస్ట్ చేశారు, మరికొంతమందిని రేపో మాపో అరెస్ట్ చేయడం ఖాయం అంటున్నారు.
పరామర్శించడానికి మా సుధాకర్ బాబు, అదేవిధంగా ఇంకొక నేత వెళ్ళారు సార్. ఏమైంది సార్ కాసేపు మాట్లాడనిస్తే, లేదు లేదు అని చెప్పేసి అన్నారు. కనీసం మాట్లాడనివ్వలేదు. సరే, ఈ రోజు కోర్టుకు హాజరుపరిచారు. కోర్టు రిమాండ్. మేము చట్ట ప్రకారం ఎన్నుకుంటాం, చట్ట ప్రకారం ఎదుర్కొంటాం. ఏ రకంగా అయితే వాళ్ళు ఆ అక్రమమైనటువంటి కేసులు మా మీద పెట్టారో మేము ఖచ్చితంగా దీని నుంచి బయటపడతాము. ఇవి అక్రమ కేసులే తప్ప మా వాళ్ళు ఎవరు కూడా దాంట్లో డైరెక్ట్ గా అప్పిరెడ్డి గారు కానీ లేకపోతే ఈయన కానీ ఎవరు కూడా పాల్గొనలేదు. ఎంపీ గారు కానీ పాల్గొన్నట్టుగా వీళ్ళు సృష్టిస్తున్నారు. సృష్టించనండి, సృష్టించిన సాక్ష్యాలు ఉండాలి కదా
అంటే లేళ్ల అప్పిరెడ్డి అనుచరులు, నందిగం సురేష్ అనుచరులు, దేవినేని అవినాష్ అనుచరులు పాల్గొన్నారనేది కదా ప్రధాన ఆరోపణ. వాళ్ళ ప్రోద్బలంతోనే దాడికి పాల్పడ్డారని ఆల్రెడీ పోలీసులు చెప్తున్నారు, ఆధారాలు ఉన్నాయని.
సార్. ఇక్కడ ఆగ్రహం కట్టలు తెంచుకుంటున్నప్పుడు సార్ ఇక్కడ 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 మంచి మంచి ప్రశ్న వేశారండి, మంచి ప్రశ్న వేశారు సతీష్ గారు. మీరు ఒక తండ్రి మీద దాడి చేసినప్పుడు లేదా ఒక తల్లిని అవమానించినప్పుడు ఆ బిడ్డలు ఆగ్రహంతో రగిలిపోతారండి. ఆ తల్లిదండ్రులు చెప్పేది కూడా వినరు, తల్లిదండ్రులు కంట్రోల్లో కూడా ఉండరు.
ఎప్పుడైతే ఆగ్రహానికి లోనైనటువంటి ఆ యువరక్తం, ఉడుకు రక్తం అనేది తన తండ్రికే ఇంత ఇబ్బంది జరిగిందా, తన తల్లికే ఇంత అవమానం జరిగిందా అని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు స్పందిస్తారు. వాళ్ళ స్పందన ఒక్కొక్క ఒక్కొక్క స్థాయిలో ఉంటుంది. ఆ స్పందనకి అది ఎండెడ్ ఎపిసోడ్ అండి. అయిపోయిన దానికి అయిపోయిన పెళ్లికి మేళం అన్నట్టుగా తీసుకొచ్చి ఆ కేసును తిరగతోటి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయటం తప్ప, భయభ్రాంతులు గురి చేసి ప్రజల్ని ఆందోళన గురి చేసేటటువంటి తప్ప పరిపాలనకి ఏమన్నా పనికొచ్చేటటువంటి అంశమా ఇది?
రైట్. మాదిరెడ్డి గారు, టీడీపీ ఆఫీసులపై ఆ స్థాయిలో దాడి చేసి ఆ దాడికి పాల్పడిన వాళ్ళపై చర్యలు తీసుకుంటే డైవర్షన్ పాలిటిక్స్ ఎలా అవుతాయని అడుగుతున్నారు శ్రీనివాస్ చౌదరి గారు. పాయింట్ నెంబర్ 1. రెండు, ఈ మూడు కూడా ఆఫీసులపై దాడులు.
నేను
ఒకటి చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడికి వెళ్ళడం, రెండు గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి, మూడు టీడీపీ రాష్ట్ర కేంద్ర కార్యాలయంపై దాడి. వీటికి సంబంధించి అరెస్టులు ఒకటి రెండు అరెస్టులు అయ్యాయి. అలాగే ముగ్గురు అజ్ఞాతంలో ఉన్నారు. అలాగే మీ పార్టీ రాష్ట్ర యువత అధ్యక్షుడు పానుగంటి చైతన్య కోసం కూడా పోలీసులు వేట కొనసాగుతోంది. అంటే ఈ ఆఫీసులపై దాడి అనేది మీ పార్టీకి ఇప్పుడు ఒక ప్రాణ సంకటంగా మారింది.
సార్ సతీష్ గారు ఒక్క మాట, మరి నిష్ణాతులు బుద్ధిమంతులు అయితే ఎందుకు పారిపోతున్నారు సార్? ఎందుకు దాక్కుంటారు సార్? పుల్లు కదా మీరు, పుల్లు సింహాలు కదా.
ఓకే
నేను స్ట్రైట్ ఒక మాట చెప్తున్నా, మీరు తప్పు చేయకపోతే ఎందుకు పారిపోతారు? సో రండి, స్వచ్ఛందంగా రండి, నేను తప్పు చేసి నిరూపించమని చెప్పండి, సాక్ష్యాధారం చేయమని చెప్పండి.
ఓకే ఓకే. మాదిరెడ్డి గారు తప్పు చేయకపోతే ఎందుకు పారిపోతారని అడుగుతున్నారు శ్రీనివాస్ చౌదరి గారు.
లండన్ పోతాడు ఒక ఆయన తప్పించుకొని, ఇంకొక రాష్ట్రానికి పోతాడు, వేరే రాష్ట్రానికి వెళ్ళిపోతున్నారు.
పారిపోవటం అనేది, కేసులు ఉన్న వాళ్ళని తప్పించటం అనేది తెలుగుదేశం పార్టీ దగ్గర మేము నేర్చుకోవాల్సినటువంటి అవసరం లేదండి. తెలుగుదేశం పార్టీలో పిఏగా ఉన్నటువంటి ఆయన కేసులకు దడిచి 2 సంవత్సరాల పాటు అమెరికాలో ఉండి ఈ రోజున మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన వచ్చాడు. వాళ్ళు మాకు నీతులు చెప్పాల్సినటువంటి అవసరం లేదులే, కానీ మ్యాన్ మేడ్ అనే దానికి ఆయనకేదో వింతగా ఉందంట. ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి నాలెడ్జ్ తోటి మ్యాన్ మేడ్ అని చెప్పారు.
ఓకే.
అది మ్యాన్ మేడ్ ఎట్లా అంటే ప్రకాశం బ్యారేజ్ దగ్గర 8
సార్ సార్ వరదల గురించి మాట్లాడమంటే చాలా మాట్లాడాలి, నేను ఈ సబ్జెక్ట్ ఈ మాట్లాడుతున్నాను,
రైట్ అండి. మాదిరెడ్డి గారు, వరదల కోసం మనం మాట్లాడాము. టీడీపీ ఏమో తప్పు చేయకపోతే
నేను వరదల గురించి
సార్
ఎందుకు
మాట్లాడదలుచుకోవాలా.
మ్యాన్ మేడ్ అని ఆయన ఏదో ట్రోల్
పారిపోతారని అడుగుతోంది టీడీపీ. తప్పు చేయకపోతే ఎందుకు
సబ్జెక్టు కన్ఫర్మ్ ప్లీజ్.
చేస్తే ఎట్లా? ఉన్న విషయం ప్రజలకు వెళ్ళాలి కదా.
పారిపోతారని అడుగుతుంది టీడీపీ. మీరేమో కాదు కాదు సార్, కాదు సార్, ఒక్క నిమిషం వినండి సార్, ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి సార్.
11,85,000 క్యూసెక్కుల నీరు అక్కడ చేరేంత వరకు గుడ్డి గాడిదల పొడుగు అవుతున్నారా ఈ చంద్రబాబు నాయుడు గారు?
తప్పు చేయకపోతే ఎందుకు పారిపోతారని టీడీపీ అడుగుతోంది.
ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు అనుకున్నారా?
మీరేమో అందరూ అందుబాటులో ఉన్నారని మీరు అంటున్నారు. ఎవరు అందుబాటులో ఉన్నారు? మాజీ మంత్రి జోగి రమేష్ ఎక్కడా? అలాగే మీ పార్టీ నుంచి పోటీ చేసిన దేవినేని అవినాష్ ఎక్కడా? మీ పార్టీ రాష్ట్ర యువత అధ్యక్షుడు పానుగంటి చైతన్య ఎక్కడా?
అదిగా సార్, వీళ్ళు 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 విచ్చలవిడిగా ప్రవర్తించిన దాంతో, వీళ్ళు విచ్చలవిడిగా ప్రవర్తించడానికి.
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ
కొడాలి నాని ఎక్కడ?
వాళ్ళ ఎమ్మెల్యేలే చెల్లి చెల్లి అని పిలిచి వాళ్ళని తీసుకొచ్చి రేపులు చేస్తున్నారు ఎమ్మెల్యేలే.
కొడాలి నాని ఎక్కడ?
వీళ్ళు ఎంత అరాచకం ఈ రాష్ట్రంలో ఉంది. రాష్ట్రంలో అసలు పరిపాలన ఉందా? ఒక ఎమ్మెల్యే చెల్లి చెల్లి అని పిలుస్తూ
బ్రహ్మాండంగా శాంతియుతమైన పరిపాలన సార్.
ఓకే.
ఒక ఎమ్మెల్యే రేప్ చేస్తున్నాడు.
పార్టీ నుంచి సస్పెండ్ చేశారు కదా,
ఆడ మనిషి బయటకు వచ్చి పెన్ కెమెరాలు తీసి వీడియోలు బయట పెట్టా కానీ వీళ్ళు ఇంకా మాట్లాడుతున్నారు.
సార్ నేను సబ్జెక్ట్ తప్పి మాట్లాడితే నేను చాలా
ఆ పార్టీ నుంచి
ఇంకా వీళ్ళేదో
మాట్లాడాలి.
సస్పెండ్ చేశారు కదా కోనేటి
సత్యహరిశ్చంద్రులు అన్నట్టుగా,
కోరంట మాధవ్ ఏం చేశాడు?
ఆదిమూలంని.
వీళ్ళేదో పునీతులు అన్నట్టుగా, వీళ్ళేదో ఏమిటంటే మాట్లాడటానికి కూడా ఒక అడ్డు ఉండాలా?
అనంత నవాబు ఏం చేశాడు? మీ దువ్వాడ శ్రీనివాస్ ఏం చేశాడు? మా సాయిరెడ్డి ఏం చేశాడు? బంతి చామంతి పువ్వంతి ఏం చేశాడు చెప్పండి. నేను సబ్జెక్ట్ తప్పే మాట్లాడుతున్నాను, దయచేసి సబ్జెక్ట్ మాట్లాడండి.
ఏమంటే మీరు ఒక మహిళ బయటకు వచ్చి మీ party కోసం తిరిగి మీ పార్టీ కోసం పనిచేసినటువంటి మహిళ బయటకు వచ్చి నన్ను చెల్లి చెల్లి అంటూ కూడా అతను ఈ రకంగా నా మీద అఘాయిత్యం చేశాడని చెప్తుంటే ఇంకా మీరు కూడా నీతులు చెప్తే ఎట్లండి?
రేపుల గురించి మాట్లాడితే why comma పార్టీ అయిపోతుంది ఇది. సార్ ఆయన ఎవరు ఎమ్మెల్యే సార్? గతంలో ఆయన ఎవరు ఎమ్మెల్యే?
మీరు మీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ రాక్షస జాతికి చెందిన వారు.
గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, ప్రస్తుతం మీ ఎమ్మెల్యే కదా.
అంటే అదే ఇప్పుడు చెందు తెచ్చిన పులుపు చావలేదని ఆ సైకోతత్వం వల్ల తీసుకొచ్చుకున్నారు.
మీరు రాక్షస జాతికి చెందిన వారు ఉండి మీరు మమ్మల్ని ప్రశ్నిస్తే ఎట్లా?
జనాలు బుద్ధి చెప్పారు, మీరు తీశారు, పారేశాం.
ముందు మీరు సరి చేసుకోండి, మీ ఇంటిని మీరు సరి చేసుకోండి,
మీరు చేయగలిగారా?
Okay okay
Anantababu suspend చేయగలిగారా? చివరికి మాధవ్ సస్పెండ్ చేయగలిగారా?
మీ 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 ఇంటిని మీరు సరి చేసుకుని
దువ్వాడ శ్రీనివాస్ సస్పెండ్ చేయగలిగారా? వాళ్ళ పదవులు ఇచ్చి, మంత్రి పదవులు ఇచ్చి అందరూ ఎక్కించి నిర్వహణ చేశారు.
అనంతబాబుని మేము వెంటనే సస్పెండ్ చేశాము.
మీరు అత్యారాజు గురించి మాట్లాడతాను సార్, దయచేసి దెయ్యాలు వేదాలు ఉంటుంది, దయచేసి అర్థం చేసుకోండి.
మీరు కూడా సస్పెండ్ చేయటం కాదు, మేము సస్పెండ్ చేసాం, మీరు ఇవాళ సస్పెండ్ చేశారు, రేపు మళ్ళీ చేర్చుకుంటారు, రేపు
okay
నాకు కావాల్సి కాదు సార్, ఏపీలో పార్టీ ఆఫీసుల పైన దాడి చేసింది ఎందుకు చెప్పండి ముందు నాకు.
మళ్ళీ చేర్చుకుంటారు. సస్పెండ్ కాదు, బహిష్కరించాలా, ఇట్లాంటి దౌర్భాగ్యుల్ని బహిష్కరించాలా.
మేము Telugu Desam party office దాడి చేశారు,
right
అనంతబాబు అనేది డ్రైవర్ కి అతనికి మధ్య పర్సనల్ ఇష్యూ అండి.
అట్లాగే సిపిఎం, సిపిఐ, కమ్యూనిస్టులు, వేరే బీజేపీ పార్టీలు ఉండకూడదా?
అది
okay
మేము ఒక వైకాపా పార్టీ ఉండాలా?
ఇలాంటిది కాదు. ఇలాంటి rapist party Telugu Desam party,
అందుకే దాడి చేశారు చెప్పండి నాకు. దాడి చేసిన దొంగలు ఎక్కడ
right
rapist చిరునామా Telugu Desam
దాక్కున్నారు ఇప్పుడు వాళ్ళు చెప్పండి.
right right.
Party.
Madireddy గారు కోనేటి ఆదిమూలం సంబంధించి ఆరోపణలు రావడం, వెంటనే తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అన్నీ జరిగాయి.
Telugu Desam party వాళ్ళు మా గురించి మాకు నీతులు చెప్తే ఎట్లండి
మాదిరెడ్డి గారు, ఈ అరెస్టులు కంటిన్యూ అవుతున్నాయి. ఆల్రెడీ ఆ ముందస్తు బెయిల్ కోసం మీ పార్టీ నేతలు హైకోర్టు మెట్లు ఎక్కితే హైకోర్టు కూడా దాన్ని డిస్మిస్ చేసింది. ఇప్పుడు ఏం చేయబోతున్నారు నెక్స్ట్?
సార్? మేము పోరాటం చేస్తాం.
పారిపోతాం అంతే కదా సార్.
అక్రమ కేసులతోటి వీళ్ళు ప్రజలకు పాలన చేయటం చేతగాక, ప్రజల అవసరాలను తీర్చడం చేతగాక, ప్రజలకి దృష్టిని మళ్లించడం కోసం ఇలాంటి పరిపాలన వీళ్ళు చేస్తా ఉంటే మేము ఈ కేసులను ఎదుర్కొంటాం.
సార్ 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 శ్రీనివాసరెడ్డి గారు, మీలాంటి వాళ్ళు అబద్ధాలు చెప్పద్దండి సార్, మీలాంటి వాళ్ళు అబద్ధాలు చెప్పద్దండి. 11 సీట్లు పరిమితం చేసినా కూడా మీకు సిగ్గు లేకపోతే ఏం చెప్పాలి చెప్పండి.
మా వాళ్ళ పార్టీని వాళ్ళ పార్టీని ఏ రకంగా ప్రజాస్వామ్యయుతంగా అది మళ్ళీ అధికారంలోకి రాగలిగిందో మా పార్టీ బౌన్స్ బ్యాక్ అవుతుంది. ఆ తర్వాత అంతకింతకి ప్రతీకారం మేము కూడా తీర్చుకుంటాం.
ఓకే
ఇప్పుడు దాకా నేను ఈ పదాన్ని వాళ్ళ ఈ వెండెట్టా పాలిటిక్స్, ఈ రాజ్యాంగం ఉందే, ఆ రాజ్యాంగం ఉందే, ఆయన రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుపుతా పోతా
ఓ శ్రీనివాసరెడ్డి గారు, ఆ హింసని ఆ దుర్మార్గాన్ని సమర్థిస్తున్నారు మీరు? సతీష్ గారు అంతేనా? సతీష్ గారు అంతేనా?
okay
ఉంటే
ప్రతీకారాలు కక్ష సాధింపు చర్యలు మీరు తీర్చుకుంటారని చెప్పి ఒప్పుకుంటున్నారా? మీ సాక్షి ఒప్పుకుంటున్నారా?
ఆ ప్రతీకారాలు మీరు చేసేదానికి, మీరు చేసేటటువంటి ఈ పనులకి ప్రతీకార
అంటే మీరు మీ పద్ధతి మార్చుకోరా? ఇదేం పద్ధతి సార్? బహిరంగంగా మీడియాలో మేము కక్ష సాధిస్తాము, పగ
okay
చర్యలకు ఏమంటే న్యూటన్ లానే ఉందండి శ్రీనివాస చౌదరి గారు, న్యూటన్ ఉంది.
తీర్చుకుంటాం అంటే కుట్రపూరిత రాజకీయాలు తెరలేపుతారా? ఇది ప్రజాస్వామ్యమా చెప్పండి సార్? ఇది అన్యాయం కదా, తప్పు కదా.
న్యూటన్ లా ఏం చదువుతుంది? ఎంత వేగంతో మనం బంతిని వేస్తే అంతే వేగంతో వచ్చి మనకు తగిలిద్ది. ఇది అంతే, ఇది అంతే.
శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడే మాటలకు నిజంగా నాకు వస్తుంది.
Okay
మీరు 29 మీ పార్టీ ఉంటుందా సార్?
మీరు చేసేటటువంటి చర్యలన్నీ కూడా,
నాకు డౌట్ వస్తుంది, చిన్న
okay
రాక్షస పనులన్నీ కూడా, వీటన్నిటికీ కూడా ఫలితాన్ని అనుభవిస్తారు.
క్లారిఫికేషన్ చేయండి
రేపు ఎవరు కూడా మిమ్మల్ని కాపాడలేరు, గుర్తుపెట్టుకోండి. ఇది అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు
okay.
సార్.
Madireddy గారు,
మెంటాలిటీ ఇదేనా?
వాళ్ళకి అడ్రస్సే లేదు సార్.
తన వైఫల్యాలను కప్పిపుచ్చుకుంటూ ఎదుటి వాళ్ళ మీద,
టీడీపీ కార్యాలయాలపై దాడి కేసుకు సంబంధించి ఏ ఒక్కరిని వదిలిపెట్టేది లేదు అంటున్నారు. ఈ మూడు కూడా, ఒకటి చంద్రబాబు నాయుడు ఇల్లు, ఒకటి గన్నవరం టీడీపీ ఆఫీసు,
జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందారోపణలు చేయటమేనా ఆ వైఫల్యాలను తప్పించుకోవటానికి అని చెప్పేసి అంటా ఉన్నారు ప్రజలు కూడా.
చంద్రబాబు నాయుడు ఇల్లు కానీ, party office మీద కానీ, కృష్ణా జిల్లా పార్టీ ఆఫీస్ మీద, మూడు పార్టీల మీద దాడి చేయాలి ఎవరినైనా సరే సీసీ కెమెరాలతో ప్రొడ్యూస్ ఉన్నాయి, సాక్ష్యాధారాలతో పట్టుకుంటాము.
మూడు TDP head office. Right right
దీని వెనక కుట్ర ఛేదిస్తాము. దీన్ని ఎవరిని నడిపించారు, ఎవరు ప్లాన్ చేశారు మొత్తం లాక్కొస్తాము.
right
తప్పు చేసింటే మాత్రం తుప్పు కొడతారు, అనుమానం అక్కర్లేదు.
మీకు అధికారం ఇచ్చింది అందుకేనా? మీకు
right
కాకపోతే జగన్మోహన్ గారు పార్టీ నాయకులు చెప్తున్న మాట చూస్తే హాస్యాస్పదంగా ఉంది.
అధికారం ఇచ్చింది అందుకేనా? వెండెట్టా పాలిటిక్స్ చేయటానికా మీకు అధికారం ఇచ్చింది?
మేము మళ్ళీ వస్తాము, పగ తీర్చుకుంటాము, కక్షాదింపు చర్యలు చేస్తాము అంటే వీడు ముందే ప్రిపేర్ అయిపోయిన క్రిమినల్ మైండ్ వచ్చేసిన వాళ్ళకి.
ప్రజలు మీకు అధికారం ఎందుకు ఇచ్చారండి? మీకు అధికారం ఎందుకు ఇచ్చారండి? మీకు అధికారం ఎందుకు
right
ప్రజలకు సేవ చేసినాము.
ఇచ్చారు? ప్రజలకి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికా, లేకపోతే వెండెట్టా పాలిటిక్స్
రండి విజయవాడ నిన్న
right right right
చేయడానికా?
బొత్స సత్యనారాయణ గారు వచ్చారు Sir.
right right. Thank you.
ఒక్క మాట, నిన్న బొత్స సత్యనారాయణ గారు వచ్చారు విజయవాడకి.
వెండెట్టా పాలిటిక్స్ చేయడానికి ఇచ్చారా మీకు అధికారం?
ఆడవాళ్ళు ఏం మాట్లాడారు అడగండి చాలు, అంతే.
Okay okay right
ఇంకేం వద్దు, నేను మాట్లాడాల, నేనేం మాట్లాడను. ఎందుకంటే నాకు ఈ సబ్జెక్ట్ ఇచ్చి సతీష్ గారు ఓన్లీ పార్టీ ఆఫీస్ దాని విషయమైన మాట్లాడుతున్నాను, ఎందుకంటే వరదల పైన మాట్లాడదలుచుకోవాలి. బొత్స Satyanarayana గారు విజయవాడకు వచ్చారు, ఏం జరిగింది ఆడవాళ్ళ మాట మీ వీడియో చూడండి చాలు, అంతే.
right right right
మేము ఒకటే Statement చెప్తున్నాం, ప్రజాస్వామ్యాన్ని విరుద్ధంగా ఎవరు పరిపాలించినా తప్పే, మేం చేసినా తప్పే.
right right right. Okay right right sir, right sir.
మేము ప్రజాస్వామ్యంగా పార్టీ పెట్టుకోవడం నేరమా? ఎందుకు దాడి చేస్తారు?
Okay, thank you.
ఏం మీకు అధికార బలం చెప్పండి ఆ రోజు.
Right right.